Welcome to IBTV. కొత్తపేటలో ఆర్డీవో కార్యాలయం మరియు ఇతర ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం కోసం అనువైన స్థలాన్ని అన్వేషించారు. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సోమవారం ఈ పరిశీలనను నిర్వహించారు. మార్కెట్ యార్డ్ వద్ద 3 ఎకరాల స్థలం ప్రాధాన్యత పొందింది. ఆర్డీఓ పి శ్రీకర్, స్థానిక అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ స్థలంలో నూతన కార్యాలయ నిర్మాణం చేపట్టడంపై చర్చ జరిగింది. ఈ ప్రయత్నంతో స్థానిక సహకారం మరింతగా పొందాలని అధికారులు ఆశిస్తున్నారు.
Then వాళ్ళు అప్పుడు శాంక్షన్
మాకు ధర్మం ఏంటంటే తహసీల్దార్ ఆఫీస్ కూడా ఎర్సవేళ్ళు బ్రిటిష్ టైంలో కట్టిన రెవెన్యూ కట్టిన కట్టిన ఏదో బంగ్లాలో ఉండేదండి.
ఓకే.
అది మూడు పోయిందండి. అది ట్రెజరీ, పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ office మూడు కలిసి ఉండేది.
ఓకే.
మన అంబాపురం
అవును.
ఏమో రావణేశ్వరంలో కన్వర్ట్. అదేమో మంచి హార్ట్ ఆఫ్ the town
ఎంత ఎక్స్టెంట్ ఉంటుంది?
చాలా ఐడియల్. పదే పదే అడుగుతున్నారు. ఆ పైన వేయాలంటే బిల్డింగ్ మున్సిపల్ 2 కోట్లు ఉన్నాయండి మనకి.
సబ్ కోర్ట్ ఉందండి. రెండు ఉన్నాయి.
ఇరుకులు ఇరుకులో పడుతున్నారండి. అది 3 కోట్లు ఉన్నాయండి. ఒక కోటి పోయిందండి. అది మూడో కోటి కూడా పట్టుకొచ్చాను భవాన్ ప్రసాద్ గారు ఉండగా, హైకోర్టు జడ్జి అయ్యిన తర్వాత ఆయన లా సెక్రటరీగా ఉండగా. ఇప్పుడేమో మనకి 2 ఉన్నాయండి.
ఓకే.
ఒక ఎకరం వాళ్ళకి ఇచ్చి జడ్జి కోర్టు ఏమో వెనకాల కట్టి 1 ఎకరు సబ్ కోర్టుకి ఇవ్వాలి. మన డిఎల్డి ఆఫీసు, వార్డు ఆఫీసు, డిఎస్పీ ఆఫీస్ అయితే వేరే సైట్ ఉందండి.
దానికి అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే. అది
అది అక్కడ ఆ పోలీస్ స్టేషన్ పక్కనే మంచి సైట్ ఉందండి. అది ఒక 1 ఎకర్ అబో ఉంటుందండి.
ఆల్రెడీ That is fine.
అది అక్కడ దానికి పురమాయిందామండి. ఇది మొన్న
సో దీనికి ఇంకా మిగతా ఇష్యూస్, యాక్సెస్ ఇష్యూస్ ఏం లేవు.
ఏం లేదు సార్.
లేవండి.
అంటే ఇక్కడ ఎలాగైతే రోడ్డు వేస్తారో ఇది వచ్చిన తర్వాత దీనికి సెపరేట్ మధ్యలో నుంచి లెఫ్ట్ సైడ్ ఆ రోడ్డు వస్తుంది.
అప్రోచ్ కూడా ఇంకో గేట్ ఉందండి. మన దీంతో సంబంధం ఉండదండి. ఇంకా మనం వాళ్ళు తీసేసుకుంటే మన పోర్షన్, మన ఆఫీస్ కాంప్లెక్స్ మనకు సపరేట్గా ఉంటుంది.
యా.
మరి మన మీ లెటర్ కూడా పట్టుకెళ్ళి రాజశేఖర గారికి ఇచ్చి వచ్చాను.
యా, అదే నేను మాట్లాడాను సార్తో కూడా.
మీతో అన్నాడు, కలెక్టర్ గారికి నేను పంపించాను, నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి.
మాట్లాడాను సార్.
ఇది అంటే ఐడియల్గా ఉంది, ఉపయోగపడలేదు 25.